Hello viewers, welcome back to Lavanya Randoms. Again we're back in Chillapalli, the vintage weavers.
ఈ
Ashadam offer ఏదైతే ఉందో అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది మీరు అవైల్ చేసుకోండి. జస్ట్ టూ త్రీ డేస్ మాత్రమే ఉంది. పట్టు చీరలకి, fancy sarees కి అండ్ అన్ని అన్ని రకాల లేడీస్కి సంబంధించినటువంటి ఐటమ్స్ని ఇక్కడ మనకి దొరుకుతాయండి. ఆల్రెడీ మనం ఇక్కడ నుంచి మంచి ఆఫర్స్ వీడియోస్ చాలా పోస్ట్ చేసాం కాబట్టి త్వరగా అయితే రండి.
చేస్తున్నాము.
ఇంతవరకు సరే మళ్ళీ వెళ్దాంలే లేకపోతే తర్వాత వెళ్దాంలే అని పోస్ట్ చేసి పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళందరూ కూడాను తప్పకుండా విజిట్ చేయండి షాప్ని. ఇది మనకి మియాపూర్ మెట్రోకి వెరీ నియర్ బై డిస్టెన్స్లో ఉంటుంది. సో రండి, లేదనుకుంటే పైన నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా కూడాను మన డీటెయిల్స్ లేదా మీకు ఏదైనా శారీ నచ్చినా కూడా ఇవాళ వీడియోలో చూపించే దాంట్లో అలా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే రన్ అవుతుంది ఆఫర్, గత ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ నుంచి రన్ అవుతుంది ఆఫర్. సో ఈ ఆఫర్ ఇంకొక టూ త్రీ డేస్లో ఎండ్ అవుతుంది. ఇది ఒక అనౌన్స్మెంట్, మీకు అలర్ట్ లాగా అనమాట. సో త్వరగా వచ్చేసి అవైల్ చేసుకోండి. వీటి మీదే కాదు, అన్ని రకాల లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ మీద ఆఫర్ అయితే రన్ అవుతుంది. మనం ఇవాళ వీడియోలో మాత్రం ఓన్లీ fancy sarees అండ్ అలాగే పట్టు ఆగస్ట్ ఫోర్త్ ఈ ఆఫర్ అయితే ఎండ్ అవుతుంది, అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది.
చీరలు చూద్దాం.
సో త్వరగా అయితే అవైల్ చేసుకున్న అయితే నేను అనౌన్స్మెంట్ ఇస్తున్నాను, అలర్ట్ అని కూడా అనుకోవచ్చు మీరు. ఇంకా మనం అయితే sarees ఏమేమి డిజైన్స్ ఉన్నాయో, ఏమేమి ఫ్యాబ్రిక్లో ఉన్నాయో, ప్రైజెస్ ఎంత ఉందో తెలుసుకుందాము. ఏం చూపించిపోతున్నారండి?
పట్టు are fancy otherwise చాలా వెరైటీస్ ఉన్నాయండి, అవి చూపించేస్తాను.
ఎస్, సో మనము ఒక మోడల్కి లేదా ఒక ఫ్యాబ్రిక్కి టూ త్రీ డిజైన్స్ చూపిస్తాము, వాటిలోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, స్టోర్ అయితే పెద్దదే, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఎన్ని వెరైటీస్లో కావాలన్నా కూడా దొరుకుతుంది. స్టార్టింగ్ విత్ వచ్చేసి
స్టార్టింగ్ మనకి పట్టు చీర అండి. స్టార్టింగ్ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ఇది. మంచి ఆరెంజ్, యా మంచి orange light green shade basic వస్తుంది.
అన్ని బడ్జెట్స్లో చూపిస్తున్నాము.
సారీ అంతా ఫ్లోరల్ క్రీపర్ వస్తా, మధ్యలో మనకి పీకాక్ డిజైన్ వచ్చేస్తుంది. బాడీ అంతా కూడా మనకి up and down same border వస్తుంది, ఫైవ్ సిక్స్ ఇంచెస్ తోటి. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బూటా వస్తుంది మనకి.
ఇలా
చాలా క్లాసీగా ఉంటుంది మంచిగా, డ్యూయల్ షేడ్ బేసిక్లో. వీటిలో ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను అంతే.
ఓకే.
దీంట్లో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ మంచి పింక్ విత్ బ్లూ కాంబినేషన్.
ఇవి ఏ రేంజ్లో ఉండొచ్చండి?
ఇవి వచ్చేస్తే మనకి సెవెన్ థౌజండ్ స్టార్టింగ్ ఉంటాయండి. ఇవి సెవెన్ థౌజండ్ ఆఫర్ వస్తుందండి, up to fifty percent.
సెవెన్ థౌజండ్ రూపీస్ నుంచి. దాని మీద ఆఫర్ వస్తుందా? okay,
సెవెన్ అనే కాదు, మనకి ఫైవ్ నుంచి కూడా వస్తాయి. ఇది వచ్చేసి మనకి జరీ బై జరీ వస్తుంది మీనా వర్క్లో. ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను అంతే.
కలర్ మంచి బ్రైట్గా ఉంది కలర్, అండ్ బార్డర్ కూడా పెద్దగా వచ్చింది దీనికి.
మంచి బిగ్ బార్డర్ వస్తుంది. ఇది సారీ అంతా ఫ్లోరల్ మీనా వర్క్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బార్డర్ వచ్చేసరికి purple shade basic contrast combination, rich పళ్ళు వచ్చేస్తుంది.
అవును.
సో వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ జస్ట్ నార్మల్గా కలర్సే వేస్తున్నాను అంతే. ప్యాటర్న్స్ అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది ఒకటి సెల్ఫ్ కాంబినేషన్, ఇందాక మనం చూసిన రెండు కాంట్రాస్ట్, ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ బేసిక్ వస్తుంది.
అవును.
సో సారీ అంతా సెల్ఫ్ బేసిక్, బార్డర్ కూడా సెల్ఫ్, పళ్ళు కూడా సెల్ఫ్ వస్తుంది. బాడీ అంతా మనకి చెక్స్ బేసిక్ స్టైల్, బూటా బేసిక్ స్టైల్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి.
అండ్ బ్లౌజ్ అనేది బూటీస్లో వచ్చింది.
బ్లౌజ్ ఇది బూటీస్లో వస్తుంది, సెల్ఫ్ బూటాలో
వెరీ ప్రైజెస్ నార్మల్గానే అఫోర్డబుల్గా ఉన్నాయి.
నార్మల్
అండ్ దాని మీద మళ్ళీ మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఓన్లీ ఆగస్ట్ ఫోర్ వరకే ఈ ఆఫర్ ఉంటుంది, ఆ తర్వాత ఎండ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే ఫిఫ్త్ నుంచి కూడా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. అండ్ శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి. సో పూజలు డెఫినెట్లీ మనకి పెట్టుబడులకి అమ్మవారికి కావాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడే మీకు ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత ఈ ఆఫర్లో ఇప్పుడు మీరు ఈ టైంలో పర్చేస్ చేస్తే ఇది మీకు హాఫ్ the price, లేదంటే ఫార్టీ పర్సెంట్ అలా వచ్చేస్తుంది అనమాట. అదే మీరు తర్వాత వస్తే ఏదైతే ట్యాగ్ ఉందో ఆ ప్రైస్కే కొనుక్కోవాలి మళ్ళీ.
ఆ ప్రైస్.
సో అందుకని మీరు ముందే ఇప్పుడు కొనుక్కొని పెట్టుకుంటేనే వర్త్ఫుల్గా వచ్చినట్లు, తర్వాత అయితే మీరు మళ్ళీ ఫుల్ ప్రైస్ పెట్టి కొనుక్కోవాల్సిందే. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంత మంచి పట్టు చీరలు మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్
సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ రేట్లో వస్తాయండి, కొంచెం ఎక్స్పెన్సివ్ బేసిక్స్లో. స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి ఎండింగ్ ప్రైస్ వరకు ఉంటాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తాయి అన్నమాట మనకి ఈ ఫస్ట్ ఫ్లోర్.
ఈ సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్లో మనం ఇప్పుడైతే ఉన్నాము. ఈ సెక్షన్ ఏంటంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి అప్ టు వన్ ల్యాక్ చెప్తున్నారు కదా. కింద మనకి ఇంకొక ఫ్లోర్ ఉంది, అది టోటల్ ఏంటంటే థౌజండ్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి. మనం అది ఇంకొక వీడియోలో కవర్ చేద్దాము.
సో ఇది మనకి navy blue with purple pink shade basic వస్తుంది. బాడీ అంతా పెన్సిల్ వీవింగ్ డిజైన్ అంటారు ఇది.
ఓకే,
సింపుల్గా ఇట్లా సెల్ఫ్ డిజైన్ స్టైల్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్
బా చాలా షైనీగా ఉందండి అసలు బ్లౌజ్. దీని మీద వర్క్ కానివ్వండి, ప్లెయిన్గా వేసుకున్నా కూడా లుక్ వచ్చేస్తుంది, వర్క్ కూడా అవసరం లేదు.
ప్లస్ ఏంటంటే మన వీవర్స్ కాబట్టి ఇగోండి మన చిల్లపల్లి నేమ్ ఉంటుంది sir name own weaving Chillapalli ఇలా వచ్చేస్తుంది మనకి.
Okay, so own weaving Chillapalli చూడండి. నార్మల్ షాప్స్లో ఏంటంటే ఎక్కడో వీవింగ్ అవుతాయి, వీళ్ళు తెచ్చుకొని సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనకి ఓన్ వీవర్స్ కాబట్టి మనకి చిల్లపల్లి బ్రాండ్తో వస్తుంది.
మ్యానుఫ్యాక్చరింగ్ మనదే కాబట్టి నేమ్స్ ఉంటాయి.
ఓకే, నైస్.
సో ఇది ఒకటి సెల్ఫ్ కాంబినేషన్.
సో మధ్యలో మనకి ఏంటంటే మీడియేటర్స్ కానివ్వండి ఇట్లా లేకుండా ఉంటే సో that మనకి బెటర్ ప్రైస్గా దొరుకుతుంది. ఇట్లా మనకి వీవర్స్ నుంచే డైరెక్ట్గా సేల్ చేస్తున్నారు కాబట్టి.
సో ఇది సెల్ఫ్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మొత్తం సెల్ఫ్ క్రీపర్స్ తోటి పికాక్స్ వస్తాయి మొత్తం బాడీ అంతా సెల్ఫ్.
ఇదంతా సెల్ఫ్. ఓకే, పళ్ళు కూడా
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వచ్చేస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇదోండి, సెల్ఫ్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా మీరు కొంచెం డిఫరెంట్గా.
అదే కూడా ఇంకా కాంట్రాస్ట్ కావాలన్నా కాంట్రాస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సో నెక్స్ట్ ఇది ఒకటి.
వీటిలో మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ కూడా షేర్ చేయొచ్చండి. వింటేజ్ చిల్లపల్లి వాళ్ళది నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరైతే మెసేజ్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళు, అవుట్ ఆఫ్ హైదరాబాద్ ఉన్న వాళ్ళు, because మనకి ఇంకా జస్ట్ టూ త్రీ డేస్ మాత్రమే ఉంది కాబట్టి రాలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో చూస్తున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇది ఒక సారీ అండి. మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి యూనిక్ డిజైన్ స్టైల్లో. సారీ అంతా మనకి లహరియా ప్యాటర్న్స్తో, ఒకటి గోల్డెన్ జరీ, ఇంకోటి థ్రెడ్ వీవింగ్తో, మనకి ఇంకోటి antique zari weaving, three zari weavings వస్తాయి అనమాట మనకి లహరియా ప్యాటర్న్లో. డిఫరెంట్ స్టైల్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, light and dark shade basic స్టైల్లో.
ఇదోండి ఇలా.
ఇది బ్లౌజ్ ఇట్లా
ఇది కూడా డ్యూయల్ షేడ్ లో ఉంది, కలనేత వస్తుంది.
డ్యూయల్ షేడ్ వస్తుంది మనకి,
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, డీసెంట్ గా ఉందన్నమాట కలర్ అయితే.
చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది మనకి.
సో ఇది one more design.
So next ఏంటంటే ఇంకోటి ఇది ఒక స్టైల్ మనకి మధ్యలో వచ్చేసరికి మీనా వర్క్ స్టైల్లో మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. కొందరు ఏంటంటే ఇలా సిల్వర్ జరీ వీవింగ్స్ కూడా అడుగుతా ఉన్నారు. సో ఇది ఒక స్టైల్ అనమాట మనకి. కొందరు ఏంటంటే గోల్డ్ ఎక్కువ ప్రిపేర్ చేస్తారు, కొందరు ఏంటంటే సిల్వర్ ప్రిపేర్ చేస్తారు అనమాట.
చాలా బాగుంది. ప్రిపేర్ చేసి ఎస్,
డైమండ్స్ యూజ్ చేసుకుంటారు కదా, సో ఇట్లా మనకి మంచి green with red combination, traditional combination అయినా కానీ చాలా బాగుంటుంది మంచిగా.
అవును, చాలా బాగుంది.
బిగ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్
ఇది యాక్చువల్గా సిల్వర్ కూడా కాదు, లైట్ లైట్ గోల్డెన్ షేడ్ వస్తుంది కదండి, లైట్ అన్నమాట.
షేడ్ వస్తుంది మనకి.
సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
సో నెక్స్ట్ దాంట్లో ఇది ఒక ప్యాటర్న్ స్టైల్
మీకు పక్కన పెడితే అర్థమవుతుంది కదండి, ఇది లైట్ సిల్వర్ జరీతో వస్తుంది, ఇది గోల్డెన్ జరీ అన్నమాట. దాంట్లోనే ఇది one more.
one more plus ఇది ఒకటి కొంచెం ఇంకొంచెం ఎక్స్పెన్సివ్, థర్టీ ఫార్టీ ఆ ప్రైస్లో వస్తాయి. సో ఇది ఒక బార్డర్ వెరైటీ అనమాట, బెంటెక్స్ బార్డర్ వస్తుంది ఇది మనకి.
Oh సో థర్టీ థౌసండ్ అండి మనకి రియల్ ప్రైస్ అయితే మాత్రం. బట్ మీకు ఆఫర్లో మాత్రం చాలా తక్కువకి వచ్చేస్తుంది. మీరు రావడం, వచ్చి సెలెక్ట్ చేసుకోవడం, తీసేసుకోవడం అంతే.
మంచి రాయల్ బ్లూ బాడీ అంతా స్మాల్ ఫ్లోరల్ బూటా బేసిక్ స్టైల్, కనకాంబరం షేడ్ పళ్ళు విత్ బ్లౌజ్ కూడా కనకాంబరం షేడ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి కలర్ కాంబినేషన్స్ అనేది.
ఇదోండి blouse,
బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది, హ్యాండ్స్కి బార్డర్, ఇది different style Basic border అనేది బెంటెక్స్ బార్డర్ అనమాట.
so nice.
దీంట్లో మనకి కలర్స్ డిజైన్స్ అవైలబుల్స్ ఉంటాయి. ఇంకా మంచి yellow, mango yellow shade, coffee brown combination, ఇది ఒక different combination ఇది
Yellow and rare combination చెప్పాలంటే. అసలు ఎల్లోకి బ్రౌన్ నేనైతే చూడగానే బ్లూ అనుకున్నాను, but dark Wine shade లో వస్తుంది అనమాట.
brown combination.
అండ్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు మీకు ఓవరాల్ గా.
సారీ అంతా సిల్వర్ జరీ వీవింగ్ బూటా వస్తుంది. ఇది ఇందాకటిది గోల్డ్ జరీ, ఇది ఒకటి సిల్వర్ వస్తుంది అనమాట మనకి. Two type of style, okay type of కాకుండా మనకి. బ్లౌజ్ కూడా అలా coffee brown shade basic, purple style basic.
Blouse super, కుట్టించుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో,
పెళ్లి కూతురు వాళ్ళు వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటాయి.
టోటలీ యూనిక్ గా కనిపిస్తారు కాంబినేషన్ లో.
సో నెక్స్ట్ ఇది ఒకటి ట్రెడిషనల్ కాంబినేషన్ అయినా కానీ పెన్సిల్ వింగ్ డిజైన్
దేనికి దాందే, I think ఇది ఈ కాంబినేషన్ లో I think మనం second or third saree, but దేనికి దాందేనండి చెప్పాలంటే. ఎంత బాగుందో ఇదైతే, ఫుల్లీ గోల్డెన్ తోటి కింద మ్యాంగోస్ వచ్చేసి బార్డర్ లో
చాలా డిఫరెంట్గా ఉంటుంది. పైన వచ్చేసరికి ఫోర్ ఇంచెస్తో, కింద వచ్చేసరికి సెవెన్ ఇంచెస్తో డిజైనరీ బోర్డర్ వస్తుంది. బాడీ అంతా సెల్ఫ్ డిజైన్స్తో పెన్సిల్ వీవింగ్, మధ్యలో మ్యాంగో మోటివ్స్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది.
Magenta pink style basic,
పెళ్లి కూతురు కట్టుకుంటే మాత్రం భలే ఉంటుంది. ఇంకా మీకు జ్యువెలరీ కూడా అంత హెవీ అవసరం లేదు.
చాలా బాగుంటుంది.
సో ఇవన్నీ కూడా మనకు కొంచెం పట్టు చీరలు అనమాట, ప్యూర్ కంచి పట్టు sarees లో వచ్చేస్తాయి.
ప్యూర్ కంచి పట్టు వస్తుంది.
వీటిలో కూడాను చాలా మోడల్స్ ఉన్నాయి. సో మీరు ఇటు సైడ్ ఒకసారి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడాను చీరలు అనమాట, బ్రైడల్స్కి కానివ్వండి, కొంచెం ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే వాళ్ళందరికీ కూడా. అండ్ ఇవన్నీ కూడా మనకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. ఇవి కూడా మోడల్స్ ఉన్నాయి, చూద్దాం అవి.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపించేస్తాను ఇది. సో నెక్స్ట్ వెరైటీ అండి ఇది కంచిలో లైట్ వెయిట్ సాఫ్ట్ త్రిపుర పట్టు అంటారు ఇవి. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి ఇంకా. సో సారీ అంతా సెల్ఫ్ డిజైన్, పైన కడ్డీ బార్డర్ వస్తుంది, కింద మ్యాంగో మోటివ్స్ తో డిజైనరీ బార్డర్ వస్తుంది. బాడీ అంతా సెల్ఫ్ బూటా వస్తుంది ఇట్లా మనకి రుద్రాక్ష బూటాతో లైట్ షేడ్ బేసిక్.
లైట్ గోల్డెన్ జరీలో వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేస్తుంది అట్లా మనకి.
ఎంత బాగుందో, లైట్ వెయిట్ అసలు చెప్పాలంటే.
చాలా లైట్ వెయిట్,
మీకు ఒక ఒక సింగిల్ లేయర్ శారీ పట్టుకుంటే ఎలా ఉంటుంది అలానే ఉంది.
చాలా బాగుంటాయి. సో దీంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. సో ప్యాటర్న్కి ఒక్కొక్కటి చూపిస్తాను నేను.
Okay,
so ఇది ఒకటి డబుల్ బార్డర్ వస్తుంది,
double border, okay, gold and అలాగే వేరే కలర్తో కాంబినేషన్తో వచ్చేసింది.
double border. ఇది కూడా బెంటెక్స్ బార్డర్ స్టైల్లో అంటారు అనమాట. ఇది మనకి ఈ ఈ బేసిక్ అనేది మనకి జరీ జరీ లేకుండా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, దాని కింద మనకి జరీ వీవింగ్ వస్తుంది అనమాట.
ఎస్, ఓకే,
దీన్ని బెంటెక్స్ బార్డర్ అంటారు. ఇట్లా వస్తే సారీ అంతా మనకి ఇట్లా బూటా బేసిక్స్ ట్రయాంగిల్ షేప్ జిగ్జాగ్ డిజైన్ లో లైన్ వచ్చేస్తుంది.
ట్రయాంగిల్ షేప్లో మొత్తం కూడా డిజైన్ వచ్చిందండి.
జిగ్జాగ్ లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది ఇట్లా మనకి
బా బ్రైట్గా ఉంది కాంబినేషన్.
మంచి బ్రైట్ కాంబినేషన్, టూ బ్రైట్ వస్తాయి అన్నమాట.
బట్ లైట్ వెయిట్, కొంతమందికి పట్టు చీరలు అనగానే కొంచెం హెవీగా వద్దు, లైట్ వెయిట్ కావాలంటారు కదా, వాళ్ళకి స్పెసిఫిక్గా ఇలాంటివి బాగుంటాయి.
సో నెక్స్ట్ ఇది ఒకటి.
మళ్ళీ చెప్తున్నామండి, ఈ ఆఫర్ ఏదైతే ఉందో ఓన్లీ టిల్ ఆగస్ట్ ఫోర్త్ వరకే, మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఈ టూ త్రీ టైమ్ డేస్లో రండి, పర్చేస్ చేసుకోండి. శ్రావణ మాసానికి అద్భుతమైన చీరలు కట్టుకోవచ్చు.
సో అది సో ఇది ఒకటి మనకి లైట్ పెసర్ గ్రీన్ కి పీకాక్ బ్లూ షేడ్ బేసిక్ వస్తుంది. బాడీ అంతా మనకి ఫ్లోరల్ విత్ టెంపుల్ బూటా బేసిక్ వస్తుంది. గ్యాప్ బార్డర్ లో వస్తుంది. గ్యాప్ బార్డర్ లో కూడా మనకి టెంపుల్ డిజైన్ బూటా వస్తుంది. సో పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మనకి. పీకాక్ లో వచ్చేసి మ్యాంగో మోటివ్ స్టైల్లో డిఫరెంట్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా డిఫరెంట్ గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ కి ఒక్కోటి ఓపెన్ చేస్తున్నానండి అంతే. సో దాంట్లో ఇది ఒకటి లక్ష బూటీ స్టైల్ బేసిక్ వస్తుంది. కొన్ని చిన్న బూటాస్ వస్తాయి, కొన్ని పెద్ద బూటా స్టైల్లో. ఇది లక్ష బూటీ స్టైల్ అంటారు అనమాట. ఇది మనకి
ఓకే, మొత్తం మేబీ వన్ ల్యాక్ ఉండొచ్చేమో. అండ్ that drop షేప్లో వచ్చాయి బుటీస్ కూడా.
వాటర్ డ్రాప్ బూటా స్టైల్లో దీన్ని లక్ష బూటీ అంటారు అనమాట. సో దీంట్లో మనకి ఇంకో వెరైటీ ఏంటంటే మనకి గద్వాల్ పట్టు వస్తుంది. సో అది కూడా చూపించేస్తాను. జస్ట్ శాంపుల్కి ఓపెన్ చేస్తున్నానండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్రతి దాంట్లో కూడాను కలర్స్ అండ్ ప్యాటర్న్స్ వేరు వేరు ఉంటాయండి. బట్ అన్ని కూడా మనం వీడియోలో చూపించలేం కాబట్టి శాంపుల్గా చూపిస్తున్నాము.
ఇది గద్వాల్ పట్టు, ప్యూర్ గద్వాల్ పట్టు వస్తుంది మనకి గ్యాప్ బార్డర్ లో.
ప్యూర్
సారీ అంతా మనకి gold with silver zari weaving బూటా వస్తుంది.
ఆల్టర్నేట్గా
మనకి lavender with brown shade basic combination వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ కలర్ షేడ్ లో మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ కలర్ బ్రౌన్ షేడ్ లో గ్యాప్ బార్డర్ తోటి.
ఇదంతా
సో వీటిలో కూడా మనకి కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ప్యాటర్నే అండి మీకు ఓపెన్ చేసేది.
ఇది నేను ఫస్ట్ బ్లూ చూడగానే కూడా మంచి షేడ్ వచ్చిందండి, ఆరెంజ్ పింక్ షేడ్ వచ్చింది.
కనకాంబరం షేడ్ అంటారు చూసారా, ఆ కలర్ షేడ్ కాంబినేషన్ ఇది.
అవును, బాగుంది చాలా.
మనకి light sky blue shade basic అంటారా, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటాయి. సో వీటిలో కూడా చాలా ఇవన్నీ ఈ గద్వాలు వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు వస్తాయండి మనకి.
ఇవన్నీ ఏ రేంజ్ ఉండొచ్చు సుమారుగా?
ప్యూర్ పట్టు ఇవి.
ఓ
స్టార్టింగ్ ప్రైస్లో మనకి ట్వంటీ సారీ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి దీంట్లో,
సో ఈ శారీ అని లేదు, ఆ శారీ అని లేదు, ప్రతి దాని మీద కూడా ఆఫర్ అప్లై అవుతుంది up to fifty percent only till August fourth.
up to fifty percent.
So next varieties చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి పట్టు వస్తుందండి ఇది మనకి. ఇది కూడా చాలా బాగుంటాయి.
పోచంపల్లి ఎవర్ గ్రీన్ అండి అది, ఇంకా దానికి అసలు లిమిట్ లేదు.
ఎవర్ ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు
అండ్ ఇది ఈ టైం వరకే అని చెప్పడానికి లేదు.
లేదు చాలా బాగుంటాయి ఇట్లా. సో బాడీ అంతా మనకి ఇది ఏంటంటే పోచంపల్లిలోనే మనకి పటోలాలో వస్తాయి అనమాట ఈ డిజైన్ బేసిక్ అనేది మనకి.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు పోచంపల్లి
కాపీ, అవన్నీ కూడా కాపీ అనే చెప్పాలి. ఫస్ట్ మనకి ఎప్పటి నుంచో కూడాను ఎక్కువ ఇవే వస్తున్నాయి.
ఇవి వస్తాయి. సో పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా మనకి అలా బూటా వస్తుంది పోచంపల్లి స్టైల్ బేసిక్.
బూటీస్లో వచ్చింది.
సో వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసరికి మనకి టెన్ థౌసండ్ నుంచి మనకి ట్వంటీ థౌసండ్ వరకు వస్తాయి వీటి పోచంపల్లిలో.
ఆహా,
ఇది ఒక కలర్ కాంబినేషన్, లైట్ కలర్ షేడ్కి బ్లూ కలర్ కాంబినేషన్ షేడ్. ఇది ఒక type of design style, cream shade వస్తుంది.
మంచి royal blue and cream shade.
సో నెక్స్ట్ ఇంకోటి ఫ్యాన్సీ వెరైటీ స్టైల్ చూపించేస్తానండి ఇవి తీసి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి బనారస్ పట్టు అండి. ఇది ప్యూర్ వస్తాయి, ఇవి
Pure Banaras
pure Banaras. ఇది మంచి సెల్ఫ్ కాంబినేషన్, చిన్న బార్డర్ వస్తుంది. బాడీ అంతా మనకి బుట్ ఫ్లోరల్ క్రీపర్ స్టైల్ బుటా వస్తుంది. గోల్డ్ జరీ వీవింగ్ తో క్రీపర్ స్టైల్ వస్తుంది. మధ్యలో ఫ్లోరల్ వచ్చేసరికి మనకి సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది, ప్యూర్ సిల్వర్ zari weaving హైలైట్ గా మనకి కాంట్రాస్ట్ బేసిక్ స్టైల్ కనిపించడానికి.
highlight చేయడానికి ఫ్లవర్స్ ని.
పళ్ళు అనేది షార్ట్ పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది. ఇవైతే మనకి మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ లో వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి ఇవి, చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ గా ఉంటాయి.
అవునా?
అసలు మిస్ చేసుకోవద్దు ఇవి. మనకి ఈ బేసిక్ అనేది మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తాయి ఇవి అయితే. బనారస్ అనేది మనకి అంటే ఇప్పటి వరకు మీకు చూపించిన ఈ ఆఫర్లో మాత్రమే.
ఈ ఓన్లీ ఈ ఆఫర్లో మాత్రమే మనకి మీరు మంచిగా అవైల్ చేసుకోవచ్చు, తక్కువగా దొరుకుతున్నట్లే ఈ బనారస్లో అయితే పర్టికులర్గా. అండ్ దాంట్లోనే I think ఇది వన్ మోర్ డిజైన్ అండి.
ఇదొకటి కాంట్రాస్ట్ బేసిక్ లో, అంటే ఇందాక చూసిన సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ అనేది మనకి.
ఇది బనారస్ అని కూడా అనుకోరు ఎవరు, బనారస్ పట్టు అనుకోరు, నార్మల్.
చాలా డిఫరెంట్ గా వస్తాయి అనమాట మనకి డిజైనర్స్ అనేది మనకి చాలా డిఫరెంట్ డిజైన్ స్టైల్. మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ షేడ్ బేసిక్ లో వస్తుంది. ఇట్లా రిచ్ రిచ్ గా వస్తుంది మనకి బ్రోకెట్ స్టైల్ ఇది బ్లౌజ్.
ఓకే, ఓహో, ఇది
ఇట్లా డిఫరెంట్ స్టైల్ బేసిక్. సో వీటిలో ఏంటంటే జస్ట్ కలర్ కాంబినేషన్స్ వేస్తాను ఇట్లా, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చు అండి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏం లేదు, మీకు చూస్తే తెలిసిపోతున్నాయి కాబట్టి ఇంకా.
అన్నీ ఒకటే కదా. ఎస్,
సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బేసిక్లో మంచి ఎల్లో లైట్ మీనాకరి జామ్దాని వీవింగ్ వస్తుంది.
హైతాన్ మీనాకారియా జామ్దాని వీవింగ్. ఓకే,
జామ్దాని వీవింగ్ అంటారు అనమాట. ఇది border up and down same వస్తుంది జామ్దాని వీవింగ్.
ఆహా,
అండ్ పళ్ళు కూడా జామ్దానిలో వస్తుంది.
ఎస్,
మనకి ఫ్లోరల్ బూటా వస్తుంది, రుద్రాక్ష బూటా స్టైల్ బేసిక్ లో చాలా బాగుంటుంది సిల్వర్ జరీ వీవింగ్ తోటి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి లైట్ కాంట్రాస్ట్ స్టైల్ బేసిక్ వస్తుంది. ఇట్లా light mango yellow shade basic అంటారు చూసారా, ఆ కలర్ షేడ్ బేసిక్.
యా,
ఇది ఒకటి మనకి మంచి green rust combination shade basic వస్తుంది. బార్డర్ అనేది సెల్ఫ్ కాంబినేషన్స్ తోటి. జస్ట్ నేను ప్యాటర్న్స్ కలర్స్ వేస్తున్నానండి, మీరు ఏమనుకోవద్దు, వీడియో లెంత్ అవుతుంది అనేది.
<laughs> ఎక్స్ప్లెనేషన్ మనం ఆల్రెడీ ఒక దానికి ఇచ్చేసాం కాబట్టి మిగిలినవన్నీ కూడా అదే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ మాత్రమే మారుతున్నాయండి.
సో అట్లా మీకు ఏంటంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని మాకు వాట్సాప్ నెంబర్కి మీరు ప్లే చేస్తే చాలు, మేము వీడియో కాల్ అయినా లేదంటే ఫొటోస్ అయినా అవైలబుల్లో ఉంటాయండి మీకు ఈజీగా, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే,
ప్లస్ ఏంటంటే ఒకవేళ జస్ట్ మాకు రష్గా ఉన్న సిచ్యువేషన్లో ఫోన్ లిఫ్ట్ చేయలేము, తర్వాత అయినా కానీ మేము యూజ్ చేస్తాం. సో అట్లా కంపల్సరీ అండి.
రెస్పాండ్ అవుతారు డెఫినెట్లీ.
ఇది ఇది కడువ బూటా డిజైన్ అంటారండి. ఇదంతా మనకి చాలా బాగుంటుంది జామ్దాని వీవింగ్ తోటి, మ్యాంగో మోటివ్స్ తోటి ఫ్లోరల్ క్రీపర్ డిజైన్ స్టైల్ వస్తుంది. Yellow, orange, blue, light blue, pink, baby pink shade basic అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ బేసిక్ లో వస్తాయి అనమాట మనకి.
ఓకే,
బాడీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ కాదు సారీ డిజైనరీ వచ్చేసింది,
మొత్తం బుటీస్తోనే వచ్చేస్తుంది. చాలా బాగుంది జకార్డ్.
జకాట్ స్టైల్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
సో వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి సెల్ఫ్ లో red combination
Red, so light orange red combination అని చెప్పాలి.
చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఈ బనారసీలో అయితే మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఎవరైనా కూడా, చాలా బాగుండే. సో మనకి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తున్నాయి ఈ ఈ ఆగస్టు ఫోర్త్ వరకే. మళ్ళీ తర్వాత వస్తే మళ్ళీ అదే ప్రైస్ లో మీకు ఇంకా డిస్కౌంట్ అనేది ఏమి ఉండదు, మీకు ఫిక్స్డ్ ప్రైజెస్కి వచ్చేస్తుంది. ఈ ఆగస్టు ఫోర్త్ వరకే మీరు మిస్ చేసుకోకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసుకోండి, స్కిప్ చేయకుండా. ఇంకో వెరైటీ ఉంది, అది కూడా చూపించేస్తాను. సో నెక్స్ట్ ఇది ఒకటి ఏంటంటే ఆర్గంజా బనారస్ వస్తుందండి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి మనకి, ఫాలింగ్ మెటీరియల్ స్టైల్ చాలా బాగుంటాయి. కడితే మాత్రం అఫీషియల్గా చాలా క్లాసీగా ఉంటాయి ఇవైతే. సో వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి లహరే ప్యాటర్న్స్ తోటి చాలా డిఫరెంట్ గా pink, light biscuit colour shade, మధ్యలో వచ్చేసరికి గోల్డెన్ జరీ వీవింగ్ క్రా క్రాస్ గా వచ్చేస్తూ వస్తుంది మనకి.
క్రాస్ వచ్చేస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది ఇట్లా మనకి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మేడం, జస్ట్ శాంపుల్ గా చూపిస్తున్నా. ఇది లహరియా ప్యాటర్న్ ప్లస్ ఇది ఒకటి మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది ఒకటి
ప్యూర్ మనకి బనారస్ వస్తుంది జనరేట్ లాగా,
ఇది ప్యూర్ ఆర్గన్జా బనారస్ వస్తుంది. చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటాయి ఇవి.
లైట్ వెయిట్.
సో నెక్స్ట్ వెరైటీ ఇంకోటి చూపించేస్తానండి.
ఇవన్నీ కూడా మనకి పట్టు చీరలు కాకుండా రిమైనింగ్ ఫ్యాన్సీ వాటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ.
ఫ్యాన్సీగా కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది ఒకటి ఆర్గంజా వస్తుంది. ఇది చాలా బాగుంటాయి ఇవి. ఫాలింగ్ స్టైల్లోనండి, మీకు అంత స్టిఫ్నెస్ ఏముండదు, మెత్తగా ఉంటాయి మంచిగా. మంచి yellow with copper sulphate blue వస్తుంది మనకి, పళ్ళు విత్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇది కూడా
బ్లౌజ్ కూడా మంచి బ్లూలో ఇచ్చారు, purple.
copper sulphate blue
Okay
and body అంతా రుద్రాక్ష బూట. వీటిలో కూడా మనకి మంచి కలర్స్ డిజైన్స్ అవైలబుల్స్ ఉన్నాయండి. మంచి రా royal blue with pink shade basic. Just patterns వేస్తున్నాను నేను.
ఓకే, సో ఇక్కడ మనకి ప్యాటర్న్స్ వేస్తున్నారు, మీరైతే చూడొచ్చు.
సో నెక్స్ట్ ఇది purple with orange shade basic, ఇది కూడా బాగుంది ఇది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది చినియా పట్టు వస్తుంది మనకి. ఈ చినియా పట్టు అనేది మనకి చాలా రెగ్యులర్గా, బట్ కలర్స్ డిజైన్స్ అనేది dark colour basic చాలా బాగుంటాయి.
dark shade, ఇది డార్క్ గ్రీన్ కి పింక్ వచ్చింది, చాలా బాగుంది.
సో నెక్స్ట్ దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఇంకోటి మనకి blue shade with yellow combination. So next ఇంకోటి మీనా వర్క్ స్టైల్ బేసిక్ లో మంచి red, chilli red with bottle green combination. ఇదైతే చాలా డిఫరెంట్ అనేది డిజైన్ అనేది
షైనీగా కూడా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ ఇవైతే.
చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్యాన్సీ బనారస్ పట్టులోనే మనకి తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది గంగా జమున బార్డర్ వస్తుంది అనమాట. వీటిలో కూడా చాలా కలర్ చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, టూ బార్డర్స్
మంచి నావీ బ్లూ షేడ్ బేస్ కి మంచి రెడ్ కాంబినేషన్, పళ్ళు రిచ్ పళ్ళు, కింద రెడ్ వస్తుంది, పైన వచ్చేసరికి మ్యాంగో ఎల్లో షేడ్ బేసిక్. దీన్ని గంగా జమున అంటారు. ఎప్పుడు పూర్వంలో వచ్చేది, ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ వస్తున్నాయి అనమాట. వీటిలో మనకి పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బూటా బేసిక్ లో.
బూటీస్లో వచ్చేసి
సో నెక్స్ట్ ఇంకోటి మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అండి ఇవి, చాలా తక్కువ
పైతానీ బార్డర్ అండ్ ఇక్కడ కూడా మనకి సేమ్ అదే వస్తుంది,
పైతానీ వస్తుంది. శారీ అంతా మనకి పైతానీ బూటా బేసిక్ స్టైల్ వస్తుంది. Up and down same border, Muniya border తోటి, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది ఇట్లా మనకి చాలా బాగుంటుంది.
సేమ్ బార్డర్ కూడా ఇచ్చారు బ్లౌజ్.
సేమ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా. సో వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. సో జస్ట్ ప్యాటర్న్స్కి వేస్తున్నాను. ఇది పైతానీలో మనకి Kanchi border style, temple temple design style వస్తుంది ఒకటి, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, పైతానీలోను బట్ బార్డర్స్ మాత్రం మనకి సింపుల్ గా టెంపుల్ స్టైల్లో ఇచ్చేసారు.
టెంపుల్ స్టైల్ ఇస్తాడు. బాడీ అంతా ఫ్లోరల్ బుట్ట వస్తుంది, పైతానీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్
టోటల్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీ, ఇది కడీ జార్జెట్ వస్తాయి ఇవన్నీ మనకి.
సో అన్ని మోడల్స్ అనేవి మీకు ఇక్కడ చూపించేస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ లో ఉంటాయి. అండ్ కొన్నిటికి ఫార్టీ పర్సెంట్ అనేది thirty percent up to fifty percent వస్తుంది.
Up to fifty up to fifty అంటే మనకి ఫైవ్ నుంచి మనకి ఫిఫ్టీ వరకు వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి అనమాట. ఇది కడీ జార్జెట్స్ ఇవన్నీ. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్.
ఓకే,
జస్ట్ నేను ప్యాటర్న్స్ వేస్తున్నానండి.
సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి మనకి ఆర్గాన్జా బేసిక్లో Kanchi border style floral designs తోటి మధ్యలో వచ్చేసరికి పీటా వర్క్ వస్తుంది. ఇది జరీ వర్క్ కాదండి, పీటా వర్క్ అంటారు ఇది. ఇది పీటా వర్క్ ఇది.
ఓకే, సో ఇదేంటంటే మనకి మొత్తం బార్డర్ డీటెయిలింగ్ వచ్చేస్తుంది ఇక్కడంతా, సారీ ఆల్ ఓవర్.
సో అట్లా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది ఈ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు.
డార్క్ షేడ్ వస్తుందండి ఇది. ఇది ఇట్లా బ్లౌజ్, ఇది అది రివర్స్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో మనకి.
ఓకే ఓకే, అది రివర్స్ ఉంది.
సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో దీంట్లో కూడా మనకి ముడి వర్క్ వస్తుంది, ఇట్లా
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా వస్తున్నట్లుంది. సో దీనికి ముడి వర్క్ వచ్చింది అండ్ దీనికి పీటా వర్క్ అన్నారు.
ఒకలాగా వస్తుందండి పీటా వర్క్ ఇట్లా వస్తుంది. ఇవి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి ఇంకా మనకి మోడల్స్ కూడా. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి కథాన్ బనారస్. ఇందాక మనకి బనారస్లో చూసింది, ఇది కథాన్ బనారస్ పట్టు వస్తుంది, ప్యూర్ ఇది.
అంటే రియల్ గా చూస్తున్నాను కదా, క్వాలిటీ బాగున్నాయి. కట్టుకున్నా కూడాను రిచ్ లుక్ వస్తుంది మనకి.
రిచ్ లుక్, చాలా సాఫ్ట్, చాలా బాగుంటుంది మంచిగా.
చాలా సాఫ్ట్ ఉంది అయితే, ఒక సాటిన్ ఫీల్ వస్తుంది ఇక్కడ.
ఫీల్ కూడా చాలా బాగుంటుందండి కడితే కూడా మనకి రఫ్ ఫినిషింగ్ రాదు, సాఫ్ట్ ఫినిషింగే వస్తుంది అనమాట.
అవును,
సో దీంట్లో దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి పెద్ద బూటా వస్తుంది, ఇది ఒకటి ఏంటంటే స్మాల్ బూటా బేసిక్, కొందరు చిన్న బూటా వస్తుంది అట్లా.
చాలా క్లాస్. ఇవి ఏ రేంజ్ ఉండొచ్చు?
ఇవి మనకి థర్టీన్ ఫోర్టీన్ అట్లా ఉంటాయండి, డిస్కౌంట్స్ వస్తాయి మనకి వీటిలో.
డిస్కౌంట్ వస్తుంది దాని మీద. అండ్ ఇదైతే చాలా అంటే చాలా మంచి చిన్న బుటీస్ తోటి
మంచి పర్పుల్ మజంతా పింక్ షేడ్ అంటారు. సో ఆ కలర్ కల్నేతలో మంచి స్కై బ్లూ పళ్ళు విత్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాకుండా ఇట్లా బూటా బేసిక్ వస్తుందండి. వర్క్ ఏం అవసరం లేదు. ఒకవేళ కావాలని అనుకుంటే హ్యాండ్స్కి ఇక్కడ ప్లెయిన్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ వర్క్ చేసేసుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది ఇంకా. సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టస్సర్లో మనకి పీటా వర్క్. ఇందాక మనకి ఆర్గంజాలో చూసా, ఇది టస్సర్లో.
దాని మీద వేరే ఓకే,
ఈ టస్సర్ బేసిక్ ఏంటంటే మనకి సెవెన్ థౌసండ్ నుంచి మనకి నైన్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్ బేసిక్లో వస్తుంది అనమాట మనకి టెన్ ప్లేస్లో గ్రాండ్గా వస్తాయి, ఆఫీషియల్ లుక్ చాలా బాగుంటాయి కడితే మంచిగా బార్డర్ బేసిక్ అనేది
అంటే కొంచెం ఇవి అలానే ఉన్నాయి గ్రాండ్ గా గ్రాండ్ గా అని చెప్పే కన్నా కూడా ఒక అఫీషియల్ రిచ్ లుక్ వస్తుంది. ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ కే మనకి ఇలాంటివి కూడా నచ్చుతూ ఉంటాయి.
అట్లా. సో ఒకరికి అనేది కాదు, అదర్వైజ్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటాయి ఇట్లా.
ఎస్, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ కొంతమంది బడ్జెట్ వైజ్ లేకపోతే ఇంకా అనుకుంటుంటారు కదా.
సో వీటిలో అట్లా. సో దీంట్లో ఏంటంటే మనకి జెరీ బార్డర్ వస్తుంది. ఇందాక చూసింది ఏంటంటే మనకి పీటా వర్క్లోనే సెల్ఫ్ బార్డర్ స్టైల్, ఇది జెరీ బార్డర్ తోటి వస్తుంది. టస్సర్ ఏంటంటే కొందరు ఏంటంటే ఈ జెరీ బార్డర్ వస్తేనే ఇది టస్సర్ బేసిక్ అని అనుకుంటారు. సో జెరీ వచ్చిందనే కాకుండా మనకి వితౌట్ జెరీ తోటి కూడా మనకి బాగుంటాయి అనమాట. ఇట్లా మనకి కొందరు జెరీ పడుతుంది, కొందరు జెరీ పడుతుంది.
అవును.
సో అట్లనే. సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
అండ్ ఇది యాక్చువల్గా వీటిలోనే క్యాటలాగ్ పీసెస్ చాలా ఉన్నాయి. ఇది వన్ వెరైటీ,
సో నెక్స్ట్ మన లాస్ట్ సాఫ్ట్ మహేశ్వరి ఫ్యాన్సీ పట్టు వస్తాయి అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఇవి కొంచెం డిఫరెంట్ స్టైల్ మనకి.
చాలా డిఫరెంట్. పట్టు అంటే ఎవరు నమ్మరేమో, బట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. ఇది చాలా సాఫ్ట్, చాలా క్లాసీగా ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి మనకి కదాలి డిజైన్ స్టైల్ బేసిక్లో రౌండ్ బంచెస్లో ఇక్కడ వచ్చేస్తుంది చూడండి. ఇది కదాలి డిజైన్ స్టైల్ బొమ్మ, ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
ఏదో కృష్ణుడు అది ఇది అని కాదు, కదాలి డిజైన్ కలంకారీ స్టైల్లో. బాడీ అంతా మనకి ఫ్లోరల్ క్రీపర్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు స్టైల్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి బూటా బేసిక్ వస్తుంది ఇట్లా.
ఇలా వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్
ఓకే,
చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టినా ఏం ప్రాబ్లం ఉండదు మీకు, ఇబ్బందిగా ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది ఈజీగా.
ఫుల్ డే కూడా వేర్ చేయొచ్చు, అంత మెత్తగా ఉంటుంది.
సో నెక్స్ట్ దాంట్లో ఇది ఒక స్టైల్, కొంచెం పెద్ద ఫ్లోరల్స్ పెద్ద డిజైన్స్ కొందరు అట్లా ఇష్టపడతారు, కొందరు చిన్న డిజైన్ స్టైల్. ఇది ఒక కాంబినేషన్ స్టైల్ మనకి మంచి మెంతి ఆ కలర్ షేడ్,
మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ ఆ కలర్ షేడ్ లో సూపర్ గా ఉంది.
క్రీమ్ షేడ్ బేసిక్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ స్టైల్లో చాలా బాగుంటాయి. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ అండి. జస్ట్ ప్యాటర్న్స్ వేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఒకటి ప్లెయిన్ బూటా బేసిక్ స్టైల్ వస్తుంది. ఇందాక మనం చూసింది all over floral creeper design style ఒకటి, ఇంకోటి కలంకారీ డిజైన్ స్టైల్, ఇది ఒకటి బూటా బేసిక్ స్టైల్. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి ఆల్ ఓవర్ డిజైన్స్ లో. ఇది ఒక blue colour shade, self combinations, otherwise contrast కూడా. ఇంకా చాలా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ నేను శాంపిల్స్ కి రెండు రెండు చీరలు చూపించానండి. ప్లస్ ఏంటంటే మేడం గారికి మేడం గారికి వీడియో లెంత్ కాకుండా జస్ట్ శాంపుల్గా చూపించా. సో ఇవండి మన కలర్స్లో మన హైదరాబాద్ చిల్లపల్లి మదీనాగూడ.
విజిట్ అయితే చేయండి.
జస్ట్ విజిట్ విజిట్ చేసుకోండి. ప్లస్ ఏంటంటే మనకి ఆగస్ట్ ఫోర్త్ వరకే అండి ఎండింగ్లో ashadam sales ఇది చాలా బాగుంటాయి. సో మేడం ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారో చూడండి, ఇంకా మీరు లాస్ట్ వరకు చూసేసి.
సో what ever information అయితే ప్రొవైడ్ చేసేసాం కదా, ఆగస్ట్ ఫోర్ వరకే. ఇవాళ వచ్చేసరికి August first, second, third, fourth ఈ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో ఆల్రెడీ చాలా మంది మన ప్రీవియస్ వీడియోస్ చూసి విజిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా తర్వాత విజిట్ చేద్దాము అనుకున్న వాళ్ళకి ఇప్పుడే వచ్చేసేయండి. ఆఫర్ త్వరలో ఎండ్ కాబోతోంది. ఆగస్ట్ ఫోర్త్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మియాపూర్ మెట్రోకి చాలా నియర్ బై డిస్టెన్స్ ఉంటుంది. రాండి, పర్చేస్ చేసుకోండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే అప్ టు ఫిఫ్టీ అండి, ఫ్లాట్ ఫిఫ్టీ కాదు, ఏమనుకోకండి. చాలా మంది వీడియో చూసి కూడా అప్ టు ఫిఫ్టీ అని కాదండి, ఫ్లాట్ ఫిఫ్టీ అంటున్నారు చాలా మంది. సో బయట బోర్డు కూడా ఉంది.
ఓకే,
సో ప్లస్ మీరు వీడియోలో కూడా మనం చెప్పా. సో ఇదండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవ్వద్దు.
అవును, కన్ఫ్యూజ్ అవ్వద్దు అనమాట ఫ్లాట్ ఫిఫ్టీకి అప్ టు ఫిఫ్టీకి. సో ఇవి వెరైటీస్ అన్ని త్వరగా వచ్చేసి పర్చేస్ చేసుకోండి.